ఈ బేసిన్ ఎవరు లాక్కుంటే ఆల్కే ఇవన్నీ. అల్లరి చేయడానికి మా కన్నమ్మల ఇంటికి వచ్చాము. పండగ పూట మా ఇంట్లో మామూలుగా ఉండదు మరి. మా చాక్లెట్ కన్నమ్మ బూర్ల కోసం పప్పు ఉడకబెట్టి ఉంచారంట. ఈ సోయలో ముంచేసి వేసేయడమే ఒక్కొక్క బూరి. బేసిన్లో బంతిపూలు, గులాబీలు అన్ని రెక్కలు తీసి ఉంచాము. చెరుకు ముక్కలు, రేగ్గాయలు భలే తాజా తాజాగా ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు సిద్ధం చేస్తున్నాము. పొయ్యి మీద ఏం తాలింపు పెట్టారో గుమగుమలు ఆడిపోతుంది. అప్పుడే వండేసి పక్కకు దించారు తెపాలా. బీట్రూట్, కార్న్, మిల్ మేకర్ దంచుకొట్టారు. అసలే భోగి సంక్రాంతి కాయగూరల పండగ కదా, ఎంత తవ్వినా ముక్కలు రావు, మొక్కజొన్న పిక్కలు తప్ప. చికెన్ అడిగితే చితగొడతాను అంటున్నారు. భోగి పిల్ల పట్లంగా వేసుకుని రెడీ అయిపోయింది. పిడకల స్టెప్ వేసి వేసి బోర్ కొట్టి ఈ ఉడతల స్టెప్లు నేర్చుకున్నాము. స్టెప్పులకి గచ్చు బదులైపోయేలా ఉంది. రండి రండి, భోగి పళ్ళు అయిపోయింది, అది గెంతుదురుగానని పిలుస్తున్నాను మా కన్నమ్మ. పిల్ల మీద పళ్ళు వేయకముందు క్యాచ్ పట్టేస్తున్నారు వీళ్ళు. రేగు పళ్ళు దొరకలేదని హట్ అయింది బుడ్డిది. భోగి పళ్ళు కాదు కానీ బుడ్డిదా నుక్కురు బిక్కిరి చేసేస్తున్నారు. ఈ మాత్రం గెంతే గానీ రేగు పళ్ళు అరగవు.